ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 35వ రోజున నృసింహ పురాణములో మరుత్తుల యొక్క పుట్టుక సూతుల వారు ఏ విధంగా చెప్పారు, ఆ యొక్క విషయములను ఈరోజు మనం తెలుసుకుంటున్నాం తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఓం అపమృత్యు వినాశాయ అపస్మార విఘాతినే అన్నదాయ అన్నరూపాయ అన్నాయ అన్నభుజై నమః. ఆద్యాయ నిరవధ్యాయ వేద్యాయ అద్భుత కర్మణే సద్యోజాతాయ సంధ్యాయ వైద్యుతాయ నమో నమః. విద్యాతీతాయ శుద్ధాయ రాగాతీతాయ రాగిణే యోగీశ్వరాయ యోగాయ గుహితాయ గవంబతే గంధర్వాయ గభీరాయ గర్జితాయోర్జితాయ చ పర్జన్యాయ ప్రవృద్ధాయ ప్రధాన పురుషాయ చ పద్మాభాయ సునాభాయ పద్మనాభాయ భాషిణే పద్మనేత్రాయ పద్మాయ పద్మాయ పతయే నమః. పద్మోదరాయ పూతాయ పద్మకల్పోద్భవాయ చ నమో హృత్పద్మపాదాయ భూపద్మోద్ధరణాయ చ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఓం మణిపద్మాయ నమః. ఈరోజు మనం మరుత్తుల యొక్క పుట్టుక అనేటువంటి అంశముల గురించి నృసింహ పురాణం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. సూతులు వారు అంటున్నారు, బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు వాయువుల యొక్క పుట్టుక గురించి చెబుతున్నాను విను. పూర్వము దేవదానవ యుద్ధంలో ఇంద్రుడు మొదలైనటువంటి దేవతల చేత దితిపుత్రులందరూ కూడా జయింపబడ్డారు. కుమారులను కోల్పోయినటువంటి దితి దేవేంద్రుని యొక్క గర్వం అణచగల పుత్రుణ్ణి కోరుతూ తన భర్త అయినటువంటి కశ్యప మహర్షిని ఆరాధించింది. అతడు దితి యొక్క తపస్సుకు సంతోషించి ఆమెకు గర్భాన్ని అనుగ్రహించాడు. ఆమెతో ఇలా అంటున్నాడు, నీవు పరిశుద్ధురాలనుగా 100 సంవత్సరములు ఈ గర్భాన్ని కనుక ధరిస్తే మహేంద్రుని యొక్క గర్వాన్ని అణచేటువంటి పుత్రుడు నీకు కలుగుతాడు.
అని ఇలా చెప్పాడు. అలా చెప్పగా ఆమె గర్భాన్ని అలాగే 100 సంవత్సరములు కూడా ధరించింది. ఆ మహేంద్రుడు ఈ విషయాన్ని తెలుసుకుని వృద్ధ బ్రాహ్మణ రూపంలో దితి దగ్గరికి వచ్చి అక్కడే ఉంటున్నాడు. కొంచెం తక్కువగా 100 సంవత్సరములు అవుతూ ఉంది అని తెలియగానే ఒకనాడు కాళ్ళు కడుక్కోకుండా దితి పక్క మీద పడుకుని నిద్రపోయింది. ఆ సమయంలో ఇంద్రుడు ఆమె యొక్క గర్భంలో ప్రవేశించి వజ్రాయుధంతో ఆ గర్భాన్ని 7 ముక్కలుగా సంహారం చేశాడు. అంటే 7 ముక్కలుగా కోసేశాడు. అలా కోయటం వల్ల ఆ గర్భంలో ఉండేటువంటి శిశువు ఏడ్చాడు. ఏడవద్దని ఇంద్రుడు ఒక్కొక్క ముక్కని మళ్ళీ 7 భాగాలుగా కోశాడు. అలా ఆ 7 ముక్కలు కూడా వాయువులుగా అంటే మారుతములుగా ప్రసిద్ధి చెందాయి. వీళ్ళని మరుత్తులు అంటారు. వీరందరూ కూడా ఇంద్రుడికి సహాయం చేసేటువంటి మరుత్తులుగా అయ్యారు. ఓ మహర్షి, ఈ విధంగా నేను మీకు దేవతలు, అసురులు, మానవులు, సర్పములు, రాక్షసులు, ఆకాశాది పంచభూతములు కూడా వాటి యొక్క సృష్టిని అంతటిని కూడా నీకు వర్ణించానయ్యా. ఈ కథను ఎవరైతే భక్తితో వింటారో ఆ విన్నటువంటి వాడు, లేదా ఈ యొక్క కథని, ఈ మరుతుల యొక్క జన్మము యొక్క కథను చదివినటువంటి వాడు విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు అని ఈ నృసింహస్వామి వారి యొక్క పురాణం ద్వారా మరుత్తుల పుట్టుకను ఆ ఇంద్రుడు వజ్రాయుధంతో ఏ విధంగా సంహరించాడు అనేటువంటి దాన్ని తెలుసుకున్నాం. అంతేకాకుండా వారు ఇంద్రుడికే సహాయం చేసేటువంటి వారుగా ఈ మరుత్తులు అయ్యారని చెప్పి కూడా మనం తెలుసుకున్నాం అని తెలియజేస్తూ ఈ నృసింహ పురాణం ద్వారా సృష్టి యొక్క వర్ణన ఎంత గొప్పగా జరిగింది. సర్పములు, మానవులు, అసురులు, దేవతలు, రాక్షసులు, ఆకాశాది పంచభూతములు అవన్నీ కూడా ఎంత రమ్యంగా చెప్పబడ్డాయి అనేటువంటి నృసింహ పురాణం ద్వారా మనం ఆ స్వామి యొక్క కరుణ చేత దశావతార స్వరూపుడైనటువంటి ఆ విభవావతారమూర్తి అయినటువంటి సాక్షాత్తు హరి అవతారమైనటువంటి స్తంభోద్భవుడైనటువంటి ప్రహ్లాద వరదుడు ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి అనుగ్రహం చేత మనం ఈ పురాణం ద్వారా తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, హిరణ్యకశిపుర్యస్య కోపాగ్నౌ శలభాయుతః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం.
శ్రీమన్నృసింహాయ మంగళం అని ఈ కథని మనం చెప్పుకుంటూనే ఈ రోజున మరి కొన్ని నామాలు స్వామివారు ఎంత బాగా ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క సహస్రనామంలో చెప్పబడ్డాయి అని అంటే, బహుయోజన విస్తీర్ణం బహుయోజనమాయతం బహుయోజన హస్తాంగ్ర్యం బహుయోజన నాసికం మహారూపం మహావక్త్రం మహాదంష్ట్రం మహాభుజం మహానాదం మహారౌద్రం మహాకాయం మహాబలం ఆనాభే బ్రహ్మణో రూప ఆగలాద్వైష్ణవం వపుః ఆశీషారుద్రమీశానం తదగ్రే సర్వతః శివం. నమోస్తు నారాయణ నారసింహ, నమోస్తు నారాయణ వీరసింహ, నమోస్తు నారాయణ క్రూరసింహ, నమోస్తు నారాయణ దివ్యసింహ, నమోస్తు నారాయణ వ్యాఘ్రసింహ, నమోస్తు నారాయణ పుచ్చసింహ, నమోస్తు నారాయణ పూర్ణసింహ, నమోస్తు నారాయణ రౌద్రసింహ, నమో నమో భీషణ భద్రసింహ, నమో నమో విజ్వల నేత్రసింహ, నమో నమో బ్రహ్మిత బ్రహ్మిత భూతసింహ, నమో నమో నిర్మల చిత్తసింహ, నమో నమో నిత్యిత కాలసింహ, నమో నమః కల్పిత కల్పసింహ, నమో నమః కామద కామసింహ, నమో నమస్తే భువనైక సింహ. భవిష్ణుస్త్వం సహిష్ణుస్త్వం భ్రాజిష్ణం విష్ణురేవ చ పృథ్వీత్వమంతరిక్షస్త్వం పర్వతారణ్యమేవ చ కళాకాష్టాదిలిప్తస్త్వం ముహూర్త ప్రహరాదికం అహోరాత్రం త్రిసంధ్యం చ పక్షమాసస్సువత్సరం యుగాది యుగవేదస్త్వం సంయోగో యుగ సంధయక నిత్యం నైమిత్తకం దైవం మహాప్రళయమేవ చ. కరణం కారణం కర్తా భర్తా హర్తా హరిస్వరాట్ సత్కర్తా సత్కృతిర్గోప్తా సచ్చిదానంద విగ్రహ ప్రాణస్త్వం ప్రాణినాం ప్రత్యగాత్మాత్మం సర్వదేహినాం సుజ్యోతిస్త్వం పరం జ్యోతిః ఆత్మజ్యోతిః సనాతనః జ్యోతిర్లోకస్వరూపస్త్వం జ్యోతిజ్ఞో జ్యోతిషాంపతిః స్వాహాకారో స్వధాకారో వషత్కార కృపాకరః అంతాకారో నిరాకారో వేదాకారశ్చ శంకరః అకారాదిక్షకారాంతః ఓంకారో లోకకారకః ఏకాత్మాత్మనేకాత్మ చతురాత్మా చతుర్భుజః చతుర్మూర్తిశ్చతుర్దంష్ట్రశ్చతుర్వేదమయోత్తమః లోకప్రియో లోకగురుః లోకేశో లోకనాయకః లోకసాక్షీ లోకపతిర్లోకాత్మా లోకలోచనః లోకాధారో బృహల్లోకో లోకాలోకమయో విభుః లోకకర్త మహాకర్త కృతకర్త కృతాగమః. నమస్తే మంత్రరూపాయ అస్త్రరూపాయ తే నమః. బహురూపాయ రూఢాయ పంచరూపధరాయ చ భద్రరూపాయ రూపాయ యోగరూపాయ యోగినే సమరూపాయ యోగాయ యోగపీఠస్థితాయ చ యోగగమ్యాయ సౌమ్యాయ ధ్యానగమ్యాయ ధ్యాయినే ధ్యేయగమ్యాయ ధామ్నే చ ధామాధిపతయే నమః. దామోదరాయ దాంతాయ దానవంతకరాయ చ నమః సంసార వైద్యాయ భేషజాయ నమోస్తుతే. ఈ నృసింహ పురాణంలో ఈ యొక్క నరసింహస్వామి వారికి సహస్రనామములో ఉండేటువంటి అతి రమ్యమైనటువంటి ఇంత క్రితం నేను చెప్పినటువంటి ఆ యొక్క పురాణం ద్వారా ఏ ఏ సృష్టి చేయబడిందో ఆ సృష్టికి అన్వయింపబడినటువంటి ఈ స్తోత్రములను కూడా ఈ విధంగా పారాయణం చేసుకోవాలని చెప్పేటువంటి ఆ స్వామి యొక్క కరుణ కలగడం చేత అవి కూడా ఈ యొక్క స్తోత్రం ద్వారా ఈ యొక్క పురాణంలో ఉటంకించడం జరిగింది. ఈ స్తోత్రములలో ఇంతకు ముందు చెప్పినట్లుగా ఆ సృష్టి క్రమము ఏ ఏ సృష్టిని పరమేశ్వరుడు మనకి తెలియజేశాడో ఆ సృష్టి క్రమమంతా కూడా ఈ స్తోత్రములలో ఎంతో రమ్యతతో కూడి ఉన్నది అని మరొక్కసారి తెలియజేస్తున్నాం. తెలియజేసుకుంటూ స్వస్తిని చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఇది మరుతుల యొక్క పుట్టుకని ఆ పారాయణ వింటున్నాం కాబట్టి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కరుణ, దయ, వాత్సల్యము, ఆ యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా నిండుగా మెండుగా ఉండాలని వజ్ర సంహారం, ఆ వజ్రాయుధంతో ఏ విధంగా గర్భస్థమైనటువంటి శిశువుని 7 ముక్కలుగా చేసి ఆ ఇంద్రుడు తిరిగి అతనికే సహాయం చేసిన మరుతులుగా ఉండడం జరిగిందో, అది ఈ సృష్టిలో క్రమం ఏ విధంగా అయిందో అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం కాబట్టి మనం కూడా ఆ అనుగ్రహాన్ని పొందుదామని తెలియజేస్తూ ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.